శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మనం పెద్దజీయర్ స్వామి వారి చరిత్రలో చెప్పుకున్నాం కదా, దేశంలోనే మొట్టమొదటి హరిజనవాడని శ్రీమన్నారాయణ హరిజన కాలనీ అనే దాన్ని వారు తూర్పుగోదావరి జిల్లా అర్తమూరులో స్థాపించారు. అదే సమయంలో ఆ ఊర్లోనే తపశ్శక్తితో ఒక మహావృక్షానికి బీజం వేశారేమో వారు. ఆ బీజం 18 ఏళ్ల తర్వాత అర్తమూరులోనే ప్రకటితమైంది. ఇప్పుడు మహావృక్షం అయ్యి ఎన్నో వేల మంది ఆశ్రితులకి నీడనిచ్చి వైష్ణవ మార్గంలో నడుపుతోంది. ఆ కల్పవృక్షమే శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు. వారు విద్యా వైద్య రంగానికి చేస్తున్న సేవలు అనన్య సామాన్యం. ఎన్నో వేదిక యూనివర్సిటీస్ని, ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించి కులాలకు అతీతంగా ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ ఆధ్యాత్మిక విద్యని, వైదిక సాంప్రదాయాన్ని బోధిస్తూ ఇప్పటికే వేల మందిని తయారు చేశారు. అలాగనే ఈ మత్స్యకారులు, వెనకబడిన వర్గాల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం రిమోట్ ప్రదేశాలకి వెళ్ళి అక్కడ కూడా స్కూళ్ళని పెట్టి వాళ్ళకి చదువు నేర్పిస్తున్నారు. అది కూడా free education, free food, free shelter, బట్టలు, వసతి, ఆహారము అన్నీ ఉచితంగా ఇస్తూ విద్యనిస్తున్నారు. కానీ సనాతన ధర్మ మూలాల్ని మర్చిపోకుండా ఉండేలా చేస్తుంది ఆ విద్య. అలాంటి క్వాలిటీ విద్యను అందిస్తున్నారు. అలాగనే వారి ప్రస్థానంలో ఇంకొక గొప్ప మైలురాయి ఏమిటంటే శంషాబాద్లో నిర్మించిన స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ. 108 అడుగుల ఎత్తు భవ్యమైన రామానుజుల వారి విగ్రహం. 1000 కోట్ల ప్రాజెక్ట్ అది. ఇప్పటికీ లక్షల మంది చూపర్లకి ఆధ్యాత్మిక అనుభూతినిస్తోంది. అలాగే వందలాది కార్మికులకి ఉపాధిని కూడా కల్పిస్తోంది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారండి అంటే, దీపావళి రోజు వారి తిరునక్షత్రం అంటే జన్మదినం. తేదీల ప్రకారం అయితే 3 నవంబర్న జన్మించారు వారు. ఈ సందర్భంగా మన ఛానల్ కుటుంబ సభ్యులందరి తరఫున నేను సుశీల వారి పాదాలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ అనుగ్రహంతో వారు నిండు నూరేళ్లు మరింత మందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపే శక్తిని వారికి ప్రసాదించాలని శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.